139వ మే డే సందర్భంగా గుంటూరులో మే డే అరుణ పతాకాన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ సిపిఐ జిల్లా కార్యాలయం వద్ద ఆవిష్కరించారు. అదేవిధంగా నగరంలో ఉన్న మిర్చి యార్డ్ వద్ద GGH auto stand, GGH ambulance stand మరియు railway auto stand, BR stadium auto stand వద్ద జరిగిన ఈ కార్యక్రమాల్లో జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి మేడ హనుమంతరావు, అధ్యక్షులు అకిటి అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
అంబులెన్స్ డ్రైవర్ల ఐక్యత, అంబులెన్స్ డ్రైవర్ల ఐక్యత, అంబులెన్స్ డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి మేడే, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. కామ్రేడ్స్, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 139వ మేడేని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇందులో భాగంగా ఈ గుంటూరు నగరంలో ప్రముఖమైనటువంటి మన అంబులెన్స్ కార్మికుల యొక్క మన జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. కార్మికులు ఎండనక వాననక చెమటోడ్చి కష్టం చేసేటువంటి ముఠా 139వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క మేడే సందర్భంగా మన ఏఐటియుసి గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు, కార్మిక నేత జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, కార్మిక పోరాటాలు, కార్మిక పోరాటాలు, కార్మిక పోరాటాలు. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి May Day, May Day, May Day, May Day, May Day.
అంతర్జాతీయ పండగ మేడే పర్వదినం సందర్భంగా అశోకనగర్ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అరుణ పతాకాన్ని ఆవిష్కరించే కార్యక్రమం జరిగింది. మేడే అంటే ఒక స్ఫూర్తి, మేడే అంటే పోరాటానికి పునరంకితం అయ్యేటటువంటి ఒక మహత్తరమైనటువంటి రోజు. మేడే అంటే 8 గంటల పనిదినం కోసం కార్మికులు పోరాడి రక్తాన్ని చిందించినటువంటి ఒక చారిత్రకమైనటువంటి పోరాట ఘట్టం. 8 గంటల పనిదినం కోసం అమెరికాలో ఉన్నటువంటి చికాగో నగరంలో కే మార్కెట్లో జరిగినటువంటి వీరోచితమైన 8 గంటల పోరాటంలో పోలీసు కాల్పులకి చనిపోయినటువంటి వారి రక్తంలో నుంచి పైకి లేచినటువంటి ఆ
సోదరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ అశోక్ నగర్ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మరి మేడే ఉత్సవాలు కానివ్వండి, అట్లాగే సంక్రాంతి సంబరాల పేరుతోటి అనేక మరి పేర్లతోటి ఇక్కడ కార్యక్రమాలు ఈ శాఖ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా ఇక్కడ ప్రజలకు అవసరమైనటువంటి మెడికల్ క్యాంపులు, అట్లాగే క్యాన్సర్ అవగాహన సదస్సులు కూడా నిర్వహించిన పరిస్థితి శాఖ ఉంది. రాబోయే కాలంలో మరి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మరి అన్నిటికీ కూడా మరి ప్రజలకు అవసరమైన అన్ని సందర్భాల్లో ఈ శాఖ మీ అందరు కూడా తోడ్పాటుగా ఉంటా ఉందని, రాబోయే కాలంలో ఇప్పుడు ఏదైతే మరి ఈ రోజున్న ప్రభుత్వాలు ఆ రోజున చికాగో నగరాన మరి హే మార్కెట్లో జరిగిన కాల్పుల్లో ఎత్తిన కార్మికుడు ఆ రోజున ఎత్తిన సొక్క రక్తంలో ముడిచి మరి ఇవాళ జెండాగా మరి ప్రపంచం అంతా కూడా మరి ఈరోజు 139వ మేడేగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఆ రోజున ఏదైతే పని గంటల కోసం మరి ఆ రోజున పిల్లల్ని తీసుకొని పనికి వెళ్తే 20 గంటలు 18 గంటలు పనిచేసే ఫ్యాక్టరీల్లో సైరన్ మోగి మోక్క పని కూడా ఎన్నింటికి పంపిస్తారో తెలియక మరి ఉయ్యాల్లో పిల్లలు పని దగ్గర తల్లులు ఉన్న పరిస్థితి నుంచి ఆ రోజున 8 గంటలు కావాలని ఆ పని గంటలకి మరి ఆ రోజు జరిగిన పోరాటం మరి ఈరోజు దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా పని గంటలకు సంబంధించి 8 గంటలుగా మరి నిర్వహిస్తూ ఉన్నారు. అట్లాగే మరి కార్మికులు ఫ్యాక్టరీ.